మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఇవాళ పిల్లల గురించి చాయలు వేసుకొని తినేకి గోధుమ పిండితోని బిస్కెట్ లాగా తయారు చేస్తాం.
ఓకే. సో ఫస్ట్
గోధుమ పిండి తీసుకుందాం.
ఎన్ని కప్పుల గోధుమ పిండి?
ఈ కప్పుతోటి మూడు కప్పులు తీసుకుంటాం.
ఓకే.
ఇంకా రెండు, ఇక మూడు.
సో మూడు కప్పుల గోధుమ పిండి.
కొంచెం వామేసుకుందాం. ఇప్పుడు ఇట్లా నలిచేసుకుందాం. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటాయి. ఓన్లీ ఇది అచ్చం గోధుమ పిండి, గోధుమలతో పట్టించుకొచ్చిన. మీ ఇష్టం ఏ పిండితో అయినా చేసుకోరు, కానీ నేనైతే గోధుమ గోధుమ పిండే వాడతాను నేను.
ఓకే.
కొంచెం ఉప్పు, కొంచెం వామ వేసినాం కదా, కొంచెం ఉప్పు వేస్తున్నాం. ఇక ఇప్పుడు ఉప్పు వామ వేసినాం కదా, ఇట్లా బాగా ఇట్లా పిండి కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు పట్టాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే పిండి కలుపుకుందాం.
సో చపాతీ పిండిలాగా తడపాలనా?
చపాతి పిండిలాగా తడుపుకోవాలి.
కొంచెం మెత్తనా గట్టిగానా?
మెత్తగా ఏమొద్దు, గట్టిగా ఉన్నా పర్వాలేదు.
కొంచెం గట్టిగానే తడుపుకోవాలి.
ఈ పాపడిలాగే చేసుకోవాలి.
ఓకే.
పాపడి దొడ్డుగా చేస్తే ఏమవుతుంది తెలుసా, పూరిలాగా మెత్తగా చేసుకొని చేస్తే ఆ మెత్త పడతాయి, పూరి తిన్నట్లే. ఈ పాపడిలాగా ఈ సన్నం చేసుకొని ఎర్ర కాల్చుకుంటే వారం రోజులు కానీ నెల రోజులు కానీ డబ్బలు వేసి పెట్టుకుంటే బాగుంటాయి. గాలి పోకుండా పెట్టుకోవాలి.
ఓకే.
ఇంకా ఇలా గట్టిగా తడుపుకోవాలి, మెత్తగా తడుపుకోవద్దు. ఎంత గట్టిగా తడుపుకుంటే అంత మంచిగా. చపాతి పిండి కంటే గట్టిగా ఉన్నది చూడు, కానీ బాగా వేసుకోవాలి. ఇక వేళ్ళతోటే మద ఇది మద్దతు చేసినట్టు చేయాలి.
ఈ పిండి ఏమన్నా నానబెట్టుకోవాలనా?
నానబెట్టుడు ఏం లేదు. ఇక చపాతి చేసుకొని ఇది కట్ చేసుకునే ఉంటుంది.
ఓకే.
ఇక చపాతి పిండి కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. నువ్వు ఎంతనైనా తీసుకో, చపాతి పిండి కంటే ఎంత రొట్టె చేసినా చేయొచ్చు. ఇంత అంత సైజ్ అనేది ఏం లేదు.
ఓకే.
ఇక ఇలా చేసుకోవాలి. ఉల్లే ఇట్లా చేసుకొని పొడి పిండిలు అద్దుకోవాలి. ఇది ఇలా పొడి పిండిలు అద్దుకొని ఈ రొట్టె మాదిరిగా చేయాలి. చపాతీలాగా సన్నం చేసుకోవాలి.
సేమ్ మనం చపాతీ చేసే చేసుకున్నట్టు చేసుకో.
చపాతీ అంటే కొంచెం దొడ్డుగా చేసుకుంటాం కదా, దీనికి దానికి మడత పెడతాం. దీనికి మడత వీటి ఏం లేదు. నూనె రుద్ది పిండి రుద్ది మడతలు పెడతాం కదా పొంగాలని, దీనికి అట్లా ఏం లేదు. డైరెక్ట్ ఉల్లేలు చేసి పొడి పిండిలు అద్దుకొని చేసుకోండి. ఇలా ఇక ఇలా చేసుకోవాలి రొట్టె చపాతి. ఇంకా ఇంత సన్నమే చేసుకోవాలి. సన్నం చేసి మనం డబ్బా షేపులన్నా క్రాస్ కానీ ఇష్టం ఎట్లుంటే అట్లా కట్ చేసుకోవాలి.
రౌండ్గానే కట్ చేసుకోవచ్చు.
రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. డబ్బా షేపులన్నా క్రాస్ ఉన్నా ఎవరెవరి ఇష్టం ఎట్లా కట్ చేసుకోవాలంటే అట్లా కట్ చేయాలి. రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను డబ్బా షేపునే కట్ చేసుకుంటున్నా.
ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది. రౌండ్ అంటే రౌండ్ కట్ చేసుకోవచ్చు, డబ్బా షేప్లో అంటే డబ్బా షేప్ కట్ చేసుకోవచ్చు.
అన్నీ ఇలా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వేసుకుందాం అన్నీ ఇలా.
సో ఇట్లా పొడుగు మనం కారీలు ఉంటాయి కదండి బయట, సేమ్ అదే షేప్లో కట్ చేసుకున్నాం మేమైతే.
ఇక అన్నీ చపాతీ లాగా చేసుకున్నాం కదా, ఇక అన్నీ ఇట్లా డబ్బా షేప్ లాగా కట్ చేసుకోవాలి. నేను నూనె వేడి పెట్టుకున్నా ఆల్రెడీ, నీళ్ళు వేస్తున్నా. ఇట్లా చిన్న మంట పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఇట్లా నూనె ఎక్కువ వేడి కావద్దు. నూనె జర సలసలగా ఉన్నప్పుడే వేసుకొని కాల్చుకోవాలి నిదానంగా, ఎర్ర కాల్చుకోవాలి. నేను కాలుస్తా కదా ఇప్పుడు చూపిస్తుంది. ఇంకా ఏది చూసినా అట్లనే వస్తాయి. ఇలా ఎర్ర కాల్చుకోవాలి బాగా
సో మంచి డార్క్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేంత వరకు నిదానంగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టి వేడి చేసుకుంటామా పూరీలాగా వంగి మెత్తగా అవుతాయి. అవి వారం రోజులు కూడా ఉన్నాయి, రెండు రోజులు కూడా ఉన్నాయి. ఇలా చేసుకుంటే ఆయిల్ కూడా గుంజది, మంచిగా ఎర్ర కాలుతాయి, టేస్ట్ బాగుంటాయి. ఇక అన్నీ ఇలా ఎర్ర కాల్చుకోవాలి చూడు,
క్రిస్పీ క్రిస్పీ ఉంటాయి అప్పుడు.
కరకరలాడుతుంటాయి. ఇక అన్నీ ఇలా గలగల అంటాయి చూడు, ఇట్లా చేసుకోవాలి. ఇలానే ఎర్ర కాల్చుకోవాలి మంచిగా కరకరకర.
సో చూసారు కదండి గోధుమ పిండితోని
గోధుమ పిండి గోధుమ పిండి బిస్కెట్లు రెడీ చేసిన,
ఇవి చాయలు వేసుకున్నా ఒట్టిగా తిన్నా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
సో ఒట్టిగా తిన్నా టైం పాస్ కోసం తినాలనుకున్నా చాలా చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంటాయి.
ఇక ఇలా చేసి పెట్టాలి పిల్లలకు. చేసి డబ్బలలో పోసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి.
ఇలాంటివి.
క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి.
ఇక ఆయిల్ కూడా ఉండదు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, గంట కొట్టండి.
Bye bye.
Bye.